ఎట్టబడిపోతాను చూడండి. సుస్సు పోసింది. సక్సెస్ సక్సెస్, సుస్సు పోసింది. అమ్మాయి కదా ఇక సుసు పోసింది, వచ్చేస్తాంది ఇక. సుసు పోసింది. అయ్యో అయ్యో, కింద కింద బొర్రద్దు. సుసు చిన్నవి. అయ్యా చుచ్చు పొచ్చొచ్చినావా? దించు, దాన్ని కూడా దించు. కింద రెండు ఆడుకుంటాయి, చుచ్చు పోసుకుంటాయి. అయ్యో అయ్యో అయ్యో, సుసుబాయి గట్టెట్ట పోతావు? సుసు వేయడానికి అంత దూరం పోవాలనా? అది ఎంత ముద్దుగా సుసు పోతానే చూడండి మన పిల్లలు. సుసు పోసేసినావుగా దాయిగా. ఇంకోసేపు తిరగండి, ఇన్నే కొద్దిసేపు తిరగండి. అమ్మో అమ్మో.